ప్రపంచంలో చాలా కొద్ది ఫైటర్ జెట్లకే MiG-21 లాంటి అద్భుతమైన సుదీర్ఘ సేవాకాలం లభించింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో MiG-21 ఏకంగా 62 సంవత్సరాల పాటు ఆకాశంలో యోధుడిలా విహరించింది. ఇప్పుడు ఆ యాత్రకి ముగింపు దశ వచ్చింది. చివరి రెండు స్క్వాడ్రన్లు, సుమారు 30 MiG-21 fighter జెట్లు ఈ సెప్టెంబర్ 19న చండీగఢ్లో జరగబోయే ప్రత్యేక కార్యక్రమంలో అధికారికంగా రిటైర్ కానున్నాయి. ఈ MiG-21 fighter జెట్లు ఇంతకాలం భారత ఆకాశంలో ఎగరడానికి కారణం దాని శక్తివంతమైన ఇంజిన్లు కాదు, దాదాపుగా ఇండియన్ ఆర్మీ జుగాడ్ మంత్రమే. అంటే భారత ఆర్మీ యొక్క అద్భుతమైన తెలివితేటలు, ఇంజనీరింగ్పై పట్టు, అపూర్వమైన సాంకేతిక నైపుణ్యం, ఏ వనరులు లేకపోయినా ఉన్న వాటితోనే పని సాధించగల ఇండియన్ ఆర్మీ ఆత్మవిశ్వాసం. కొత్త రాడార్లు, దేశీయంగా తయారైన ఏవియానిక్స్, ఆధునిక మిసైళ్లు, head up display, electronic counter measures వంటివి జోడించి అత్యాధునిక ఫైటర్ జెట్లా మార్చి, ఇవన్నీ MiG-21 fighter జెట్లో ఒదిగిపోయేలా మార్పులు చేశారు. ఇది పూర్తిగా ఇండియన్ ఆర్మీ జుగాడ్ నైపుణ్యానికి నిదర్శనం. అంటే సాంకేతికంగా పాతది అయినా ఆధునిక విధానాలతో పనిచేసేలా మార్చడం, వనరులు తక్కువగా ఉన్న వాటిని సరిగ్గా ఉపయోగించడం, కేవలం డిజైన్ మీద కాకుండా ఫలితాలపై ఫోకస్ చేయడం. ఫలితంగా సోవియట్ కాలం నాటి టెక్నాలజీ, డిజైన్ మీదే ఆధారపడి ఉన్న MiG-21 fighter jet భారత వాయుసేన చేతిలో ఒక శక్తివంతమైన ఆయుధంగా మారింది. ఇది కేవలం ఫైటర్ జెట్ కాదు, ఇండియన్ ఆర్మీ తెలివి, పట్టుదల, దేశభక్తికి జీవంగా నిలిచిన ఒక చరిత్ర. ఇది ఒక ఫైటర్ జెట్ మాత్రమే కాదు, ఇది ఒక శక్తివంతమైన ప్రయాణ గాథ. ప్రపంచంలో ఎన్నో సూపర్సోనిక్ ఫైటర్ జెట్లు ఉన్న MiG-21 fighter jet లాగా విస్తృతమైన మిషన్లను విజయవంతంగా నిర్వహించిన వాటిని వేలల్లో వెతికినా అరుదుగానే దొరుకుతాయి. సింపుల్ డిజైన్తో మొదలైన ఈ fighter jet Indian Air Force చేతిలో ఒక బహుముఖ పాత్రధారిగా మారింది. Reconnaissance, ground attack, interception, precision strike, air policing ఇలా ఏ పాత్ర MiG-21 fighter జెట్కి ఇచ్చినా అలసిపోకుండా పోరాడింది. ప్రతి మిషన్లోనూ MiG-21 fighter jet తన శక్తిని చాటింది. MiG-21 గురించి ప్రపంచంలోని ఎందరో పైలట్లు ఈ ప్రాచీన ఫైటర్ జెట్ అంటే గౌరవంతో మాట్లాడతారు. 1963లో మొదటి MiG-21 fighter jet భారత ఆకాశంలో ఎగిరింది. అప్పటి నుంచి దాదాపు 870 MiG-21 fighter జెట్లు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో సేవలోకి వచ్చాయి. వీటిలో చాలా MiG-21 fighter జెట్లు హాల్ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్, బెంగళూరులో తయారయ్యాయి. 1980ల మధ్య వరకు MiG-21 fighter జెట్లు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో చేరడం కొనసాగింది. ఒక దశలో భారత వాయుసేనలోని ఫైటర్ జెట్లలో 60% MiG-21 fighter జెట్లే ఉండేవి.
తరచూ విమర్శలు ఎదురైన MiG-21 fighter jet గొప్పతనాన్ని చరిత్రే చెబుతుంది. MiG-21 గరిష్ట వేగం మాక్ 2.1, ఎగిరే ఎత్తు 50,000 అడుగులు పైగా. అంతేగాక చాలా చురుకుగా చకచకా ఎగిరే సామర్థ్యం కూడా ఉంది. కానీ కొన్నాళ్ల తర్వాత అవి పాతబడి కొన్ని పరిమితులతో ముందుకెళ్లాల్సి వచ్చింది. ఈ ఫైటర్ జెట్ శక్తివంతంగా ఉన్నప్పటికీ కొన్ని పరిమితులుంటాయి. దాని రేంజ్ తక్కువ, ఎక్కువ బరువు ఉన్న పేలోడ్ మోయలేకపోవడం, ముందస్తు హెచ్చరికల వ్యవస్థలు తక్కువగా ఉండడం, అలాగే దాన్ని నియంత్రించడం చాలా కష్టం. అన్నీ సవాళ్లే. అందుకే అనుభవజ్ఞులైన పైలట్లు దీన్ని పైలట్ కోసం గొప్పగా రూపొందించిన ఫైటర్ జెట్ అని, కానీ ఒక చిన్న తప్పుని కూడా మన్నించని ఫైటర్ జెట్ అని వ్యాఖ్యానిస్తారు. కాలక్రమంలో 450 పైగా MiG-21 fighter జెట్లు ప్రమాదాలకు గురయ్యాయి. అప్పుడే ఈ ఫైటర్ జెట్లను నిలిపివేయాలన్న ఆలోచన భారత వాయుసేనలో 2019 నుంచే మొదలైంది. కానీ స్వదేశీ ఫైటర్ జెట్స్ ఆలస్యంగా వచ్చాయి. కొత్త ఫైటర్ జెట్స్ కొనుగోలు ప్రణాళికలు నెమ్మదిగా జరిగాయి. చివరిగా తప్పదన్న భావనతోనే MiG-21 fighter జెట్లను ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో కొనసాగించాల్సి వచ్చింది. వాటికి టోటల్ టెక్నికల్ లైఫ్ పెంచుతూ, అసలు వాటి డిజైన్ చేసిన ఉద్దేశాన్ని మించిన మిషన్లు అప్పగిస్తూ MiG-21 fighter జెట్లని Indian Air Force కొనసాగించింది. ఈ కథ ఒక ఫైటర్ జెట్ది కాదు. ఒక నమ్మకానికి, ఒక త్యాగానికి, ఒక అవసరానికి అద్దం పడుతుంది. 1983లో భారత్ ఎంతో ఆసక్తితో ప్రారంభించింది స్వదేశీ లైట్ కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్ ప్రాజెక్ట్. కానీ ఈ ప్రాజెక్టు అనుకున్నంత త్వరగా పూర్తి కాలేదు. ఈ ఆలస్యం వల్లే MiG-21 fighter jet చాలా సంవత్సరాలు ఇంకా సేవలోనే కొనసాగించాల్సి వచ్చింది. తాత్కాలిక పరిష్కారం కోసం 1990ల చివరిలో Indian Air Force 125 MiG-21 BIS fighter జెట్లను ఆధునికంగా అప్గ్రేడ్ చేసింది. వీటిని బైసన్ అని పిలిచారు. ఇందులో Bharat, Russia, France, Israel technology కలిపి వాడారు. కొత్త రాడార్లు, ఏవియానిక్స్, నావిగేషన్ వ్యవస్థలు అన్నీ సమగ్రంగా మెరుగుపరిచారు. ఇప్పుడు ఈ అప్గ్రేడ్ చేసిన MiG-21 Bison fighter జెట్లు సెప్టెంబర్లో చివరిసారిగా భారత ఆకాశంలో ఎగిరి వీడ్కోలు చెబుతాయి. MiG-21 fighter jets రిటైర్మెంట్తో ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి తాత్కాలిక షాక్ తప్పదు. ఎందుకంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉండాల్సిన ఫైటర్ జెట్స్ స్క్వాడ్రన్ల సంఖ్య 42.5కి బదులు కేవలం 29కి తగ్గిపోతుంది. MiG-21 fighter జెట్లు పాత టూమాన్స్కీ R-25 ఇంజిన్తోనే ఉన్న అవసరమైన సపోర్టింగ్ వ్యవస్థలు, ఎలక్ట్రానిక్స్, కొత్త హెడ్ అప్ డిస్ప్లే వంటి వ్యవస్థలతో హైటెక్గా మార్చారు. రష్యా తయారీ సూపర్ కోపియో రాడార్, ఫ్రాన్స్ నుంచి వచ్చిన టోటెమ్ 221G navigation system ఇవన్నీ కలిపి దేశీయంగా రూపొందించిన కంప్యూటర్తో లింక్ చేశారు. పైలట్కు అవసరమైన ఆయుధ సూచనలు హెడ్ అప్ డిస్ప్లే ద్వారా చూపించేలా చేశారు. ఇటీవల ఫ్రాన్స్కి చెందిన టాలీస్ సంస్థ తయారు చేసిన రాడార్ వార్నింగ్ వ్యవస్థలు, ఇజ్రాయెల్ కౌంటర్ మెజర్ డిప్ సెన్సార్లు, దేశీయ ఎలక్ట్రానిక్ కౌంటర్ మెజర్స్ వ్యవస్థలు కూడా జతయ్యాయి. Bison version MiG-21 fighter జెట్లు ఇప్పుడు R-73, R-77 వంటి air to air missiles, KH-31 లాంటి యాంటీ రాడార్ మిసైళ్లు, 23 mm డ్యూయల్ బ్యారెల్ గన్ను మోసే శక్తిని కలిగి ఉన్నాయి. అయితే MiG-21 ఎప్పుడు కేవలం ఒక షార్ట్ రేంజ్ ఇంటర్సెప్టర్ మాత్రమే కాదు. Indian Air Force MiG-21 fighter జెట్ని ఎన్నో రకాల పాత్రల్లో వినియోగించింది. బాంబింగ్, రికాన్సెన్స్, ట్రైనింగ్, ప్రత్యర్థి భూభాగంలో బాంబర్లకు ఎస్కార్ట్ ఇచ్చేదాకా అన్నింటిలోనూ MiG-21 మెరిసింది. 2021లో వింగ్ కమాండర్ అమిత్ గిరి ఒక ఆసక్తికర విషయాన్ని పంచుకున్నారు. MiG-21లు కేవలం ఆకాశంలో, గాల్లో ఎగిరే యంత్రాలు మాత్రమే కాదు, వ్యూహాత్మకంగా కూడా బాగా ఉపయోగించబడ్డాయి. ప్రత్యర్థుల దృష్టిని మళ్లించేందుకు, ప్రత్యర్థుల అసలైన లక్ష్యాలను గుర్తించకుండా ఉండేందుకు MiG-21లను ఉపయోగించారు. ఊహించని విధంగా విరుచుకుపడతాయని ప్రత్యర్థులకు భయం కలిగించాయి. దీంతో ప్రత్యర్థులు అయోమయంలో పడి తమ బలగాలను ఎక్కువ ప్రాంతాల్లో విస్తరింపజేసే పరిస్థితి ఏర్పడింది. ఇది కేవలం ఒక ఫైటర్ జెట్ కాదని, భారత ఆకాశ రక్షణ చరిత్రలో ఒక జీవ అధ్యాయమని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వెస్ట్రన్ ఎయిర్ ఫోర్స్ గురించి మాట్లాడడం పక్కన పెడితే రష్యన్లకే ఇది ఊహించదగిన విషయం కాదు. ఎందుకంటే MiG-21 fighter జెట్లు తయారు చేసిన రష్యన్లకే MiG-21ను లార్జ్ ఫోర్స్ ఎంగేజ్మెంట్లలో ఎలా వినియోగించవచ్చో ఊహ కూడా రాలేదు అని వింగ్ కమాండర్ అమిత్ గిరి చెప్పడం ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి ఉన్న ఒక ప్రత్యేక నైపుణ్యానికి మౌనంగా సలాం ఇచ్చినట్టే. అది ఏమిటంటే పాత టెక్నాలజీని కూడా వినూత్నంగా మలచుకునే జుగాడ్ శక్తి, పరిమిత వనరులతో ఎక్కువ చేయగల నైపుణ్యం, తక్కువతో ఎక్కువ సాధించగల తెలివి. ఈ శక్తి MiG-21ను అరుదైన విధానాల్లో వాడేలా చేసింది. అయితే దీన్ని ఎంచుకోవడంలో వ్యూహాత్మకంగా కావచ్చు, కానీ వాస్తవానికి ఇది ఒక నిబంధన వల్ల వచ్చిన నిబద్ధత.
మనకు రక్షించాల్సిన ఆకాశం అందులేని స్థాయిలో ఉంది. కానీ విదేశాల నుంచి కొత్త ఫైటర్ జెట్లు కొనుగోలు చాలా తక్కువ. అంతేకాకుండా స్వదేశీ ఫైటర్ జెట్ల అభివృద్ధిలో కూడా విపరీతమైన ఆలస్యం. ఈ మూడు కారణాల వల్ల ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి MiG-21లే మార్గంగా కనిపించాయి. వాటిని ఆధారంగా చేసుకుని వ్యూహాలు, టాక్టిక్స్ రూపొందించాల్సిన పరిస్థితి ఏర్పడింది. MiG-21 ఒక సోవియట్ యుగానికి చెందిన ఫైటర్ జెట్ అయినా డిజిటల్ యుగంలో కూడా నిలబడిపోయింది. ఇప్పటివరకు ప్రపంచంలో ఉన్న ఏ ఫైటర్ జెట్ చేయని విధంగా చాలా సంవత్సరాలు Indian Air Force సేవలో కొనసాగింది. ఎందుకంటే అది అవసరం. ఇప్పుడు చండీగఢ్లో జరగబోయే గగన విహారం MiG-21 ఆకాశంలో తన చివరి ప్రయాణం. ఇది MiG-21కి మనం ఇచ్చే వీడ్కోలు. ఒక పాత ఫైటర్ జెట్ సేవా నివృత్తి గుర్తు చేసుకోవడం మాత్రమే కాదు, అది మనం ప్రేమతో స్వీకరించిన ఒక యోధుడికి ఇచ్చే సెల్యూట్. అది సర్వసాధారణంగా సోవియట్ దేశం నుంచి వచ్చినదైనా కాలక్రమంలో అది పూర్తిగా భారతీయమైంది. 62 సంవత్సరాల పాటు భారత గగనాన్ని కాపాడిన ఈ ఫైటర్ జెట్ సాంకేతికంగానే కాదు, దేశీయ జుగాడ్ శక్తితో నిలబెట్టింది. అది ఒక ఫైటర్ జెట్ కాదు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో తన శక్తిని మించిన సామర్థ్యంతో మౌనంగా పనిచేసిన ఒక నిజమైన ఫోర్స్ మల్టీప్లయర్.